అన్న నేను మళ్ళీ వచ్చిన మళ్ళీ వచ్చినా చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇలా బాధపడే రోజు అది. ఒక రైతు బిడ్డ గెలిచిండని నా ఊరు ఘన స్వాగతం పలికి ఎంతో మంది అన్న మీడియా మిత్రులు మీరే చూసిరు ఎంతమంది వచ్చిరో. అసలు నేను ఆడ నిలబడ్డప్పుడు ఇంతమంది నా కోసం వచ్చి నన్ను గెలిపించింది ఇంతమంది అని నేను నేను ఆ సంతోషంలో ఉన్నా. ఆ సంతోషం ఎంతసేపు లేకుండా మీరు చేయాలని అనుకుంటారు. నిజంగా బాధగా ఉంది. ఏడ్దామంటే ఇట్లా ఇది మీరు నెగటివ్ చేస్తారని నాకు భయం అవుతుంది. ఎందుకంటే ఒక అరవై డెబ్బై ఛానల్ రావచ్చు, యూట్యూబ్ ఛానల్. ఒక వేల మంది వచ్చిర్రు, పక్కూరికి వెళ్ళి కానీ రెండు రాష్ట్రాలకి వెళ్ళి కానీ అక్కడ తర్వాత ఆ రాష్ట్రాలకి వెళ్ళి కానీ చాలా మంది వచ్చారు. అంతమంది నా కోసం ఇంత రాత్రి వచ్చిరని ప్రతి ఒక్కరికి ఫోటో ఇచ్చిన, నాకు వీలైనంత మందం అందరికీ నేను వీడియో ఇచ్చిన. నేను అన్నం తినలే, నాకు అయితే లేదు అని అన్నం తినలే దంగి పోతే కొంతమంది వచ్చి వాళ్ళు మీరే అన్న మీడియా మిత్రులు మీరే, నాకు ఐదు నిమిషాలు నాకు పది నిమిషాలు, నేను ఇట్లా మనిషినే కదా అన్న, నేను అప్పుడు ఇట్లా అన్న నేను మనిషిని అన్న, నేను తినాలన్న, నాకు అయితే లేదు, నాకు ఓపిక లేదు.